Sisters, brothers, praise Lord. మన వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతటా మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలనే కలిగి ఉన్నది అని పౌలు చెప్పిన మాటలను అర్థం చేసుకున్నవాడు అనుదినము విజయోత్సవముతో నడిపిస్తున్నాడు. దేవుడు స్తుతించకుండా ఉండలేడు. నువ్వు ఏదైనా సాధించావు అనుకున్నా, భవిష్యత్తులో సాధించాలనుకున్నా అది దేవుని వలన మాత్రమే సాధ్యము. నా శక్తి, నా జ్ఞానం, నా దానం అంటూ అతిశయించకుండా తన ప్రణాళికలను మనలో నెరవేర్చడానికి సంకల్పించిన దేవుని మనస్ఫూర్తిగా అనుదినము మనకు అనుగ్రహించబడుచున్న క్రీస్తు సామర్థ్యాన్ని సక్రమంగా వినియోగిస్తూ జీవార్థమైన వెలుగులో విజేతలవుదామా? ఓ క్రైస్తవుని గమ్యము క్రీస్తు వలె మారడం. యేసుక్రీస్తు ప్రభు అన్ని విషయాల్లో మనకు మాదిరి చూపించారు. మనము ఆయన అడుగుజాడల్లో నడవాలని ఆశిస్తున్నారు. ఇంతవరకు మనుషులను నమ్మి మోసపోవాలని నరమాత్రులను విశ్వసించి ఇబ్బంది కొలిమిలో పడిపోయావా? నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రభువును చూడు. వినమ్రత కలిగి బ్రతకడంలో, ప్రేమను వ్యక్తీకరించడంలో, శత్రువులను సైతం విశాల హృదయముతో క్షమించడంలో, ఎవరిని ద్వేషించకుండా ప్రేమతో ప్రతి ఒక్కరిని సన్మానంలోనికి తీసుకుని రావడంలో, శోధనలు దేవుని వాక్యము ద్వారా జయించడంలో, దేవుని చిత్తానికి సమర్పించుకుని ప్రార్థించడంలో క్రీస్తు చూపిన మాదిరి సర్వోత్తమం. హల్లెలూయా. ఇదిగో చూడండి సిస్టర్స్, బ్రదర్స్, మత్తయి 11 అధ్యాయము 28 వచనం. ప్రయాసపడి భారము మోసికొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగుజేతును. హల్లెలూయా. ఈ లోకంలో ఎవరు మన స్థితిని మార్చలేరు, ఎవరు మన జీవితాన్ని మార్చలేరు, ఎవరు మనకి ఒక మంచి పొజిషన్ని ఇవ్వలేరు. కానీ మన జీవితాన్ని మార్చేది కేవలం కేవలం దేవుడు మాత్రమే. ఆ దేవుని దగ్గరకు వచ్చి ఆయన శాసనాల ప్రకారం జీవిస్తూ ఉన్నప్పుడు, ఆయన చెప్పినట్టు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు, ఆయన ఆజ్ఞ ప్రకారం జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఖచ్చితంగా మన జీవితాన్ని మారుస్తారు. అందుకే నిరీక్షగా ఉండకండి, నిరీక్షణై ఉండకండి. దైవత్వంలో కొనసాగుతూ దేవుని మాట ప్రకారము నువ్వు జీవించగలిగితే దేవుడు శక్తిని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు, నీకు ఏమి కావాలో సమస్తము ఇస్తాడు. హల్లెలూయా.